The Realme two pro అండి మోడల్. మొత్తం బోర్డు బెండ్ అయిపోయింది చూసారా, బోర్డు బెండ్ అయిపోయింది. ఆల్రెడీ డిస్ప్లే కూడా ఫుల్ డ్యామేజ్ అండి. ఓకే, ఎలా పడితే అలా ఉంది చూడండి. బోర్డు బెండ్ కూడా చూడండి, ఓకేనా. మొత్తం బోర్డు బెండ్ కూడా అయిపోయింది. ఇది ఒకసారి డిస్ప్లే వేసి మనం ఫోన్ కూడా ఆన్ అవుతే బోర్డు బెండ్ అనేది తీసి లైన్ చేసి చేయాలండి. మీకు చూపిస్తాను ఇది మొత్తం చేసిన తర్వాత. Realme two pro అండి ఇది మోడల్, ఓకేనా. ఈ మోడల్ నెంబర్ వచ్చిందండి R M X one eight zero seven model, ఓకేనా ఫ్రెండ్స్. చూద్దామండి దీన్ని. Thank you friends. Okay friends, ఇది Realme two pro అండి. ఇది మొత్తం దాకా చూసారు కదా, మొత్తం పగిలిపోయింది, పెంకులు అయిపోతుందని చెప్పి పడేసాను. ఇది Realme two pro how to open అంటే మనం ఎలా ఓపెన్ చేయాలనేది చూసుకుంటే దీన్ని ఇది బ్యాక్ గ్లాస్ అనేది వస్తుందండి. ఇది ఫైబర్ డోరు ఆల్రెడీ పగిలిపోయింది చూసారా, ఫైబర్ వస్తుంది, కొంచెం హెవీగా ఉంటుందండి మెటీరియల్. ఇది బ్యాక్ సైడ్ గ్లాస్ అనేది ఇది సపరేట్గా రిమూవ్ చేసుకోవాలండి. ఇది Realme two pro friends. ఇది ఇది ఇలా బ్యాక్ క్యాప్ అనేది రిమూవ్ చేసుకోవాలండి. గమ్ము ఎలా పడితే అలాగే వేస్తారు దీన్ని, దానివల్ల క్యాప్ ఇలా ఓపెన్ అయింది. దాన్ని గమ్ము చూసారా, అంటే వెయ్యి కూడని చోట కూడా గమ్ము వేస్తే ఇలా ప్రాబ్లం అవుతుందండి. గమ్ అనేది ఎప్పుడు ఎడ్జ్ టు ఎడ్జ్ వేసుకోవాలి, సెంటర్లో కూడా వేస్తారు వీళ్ళు లాస్ట్ టైం రిపేర్ చేసిన వాళ్ళు. దానివల్ల అనేది బ్యాక్ క్యాప్ బాగా హెవీగా వేస్తారండి. ఓకే, నెక్స్ట్ అనేది ఈ outer ring, mother board ring అనేది బాడీ మొత్తం. ఓకే ఫ్రెండ్స్, స్క్రూస్ అన్నీ కూడా మనం రిమూవ్ చేసుకున్న తర్వాత మదర్ బోర్డ్ సపోర్ట్ క్యాప్ అనేది రిమూవ్ చేసుకోవాలి. అలాగే సిమ్ టూల్ కూడా మనం రిమూవ్ చేసుకుందామండి. ఓకే ఓకే అండి, మదర్ బోర్డు బాడీ క్యాప్ ఓకే అండి. బ్యాక్ బ్యాక్ డోర్ కూడా మనం రిమూవ్ చేసుకున్నాం. నెక్స్ట్ వచ్చి బ్యాటరీ కూడా రిమూవ్ చేద్దామండి. ఇగో ఫ్రెండ్స్, బ్యాటరీ కూడా మనం రిమూవ్ చేసుకున్నామండి. నెక్స్ట్ ఇది డిస్ప్లే స్ట్రిప్. ఓకే, డిస్ప్లే కూడా మనం సెపరేట్ చేసుకుందాం. ఓకే అండి, డిస్ప్లే స్ట్రిప్ కూడా మనం సెపరేట్ చేసాం. ఓకే, ఈ రకంగా Realme two pro మనం సెపరేట్ చేసుకోవాలండి. ఇది మదర్ బోర్డు, ఇది ఫింగర్ ప్రింట్ స్ట్రిప్ అండి. ఓకేనా, ఇది డిస్ప్లే స్ట్రిప్ కనెక్టర్. ఇది మదర్ బోర్డు నుంచి సబ్ బోర్డుకి అలాగే సీసీ బోర్డుకి వెళ్ళే కనెక్షన్ అండి. ఓకేనండి, thank you అండి. Thank you friends, thank you for watching.
Thank you అండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇలాంటి వాంటింగ్స్ ఏమన్నా సరే మన షాప్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఏదన్నా సరే రిపేర్ చేసిస్తాం. Thank you అండి. Thank you for watching. Thank you friends. Friends, ఇది రియల్మీ త్రీ ప్రో అండి. ఇది కస్టమర్ బాడీ బెండ్ అయిపోయిందని చెప్పాను కదా, మొత్తం పగిలిపోయింది, బాడీ బెండ్ అయిపోయింది కూడా. ఓకే, బాడీ బెండ్ అనేది తీసి నీట్గా మనం డిస్ప్లే అనేది వేయడం జరిగిందండి. చూడండి, ఫోర్ సైడ్స్ కూడా కాంబో ఫిట్టింగ్ చూసారు కదండి. అలాగే బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా సరే మన షాప్ని విజిట్ చేయండి, డిస్ప్లే అనేది వేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే, thank you అండి. Thank you very much. Thank you for watching friends. Okay, ఇది బోర్డు బెండ్ తీసి డిస్ప్లే వేయడం అనేది జరిగిందండి. చూసుకోండి, మీకు గ్లాస్ మీద కూడా పెట్టి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, బోర్డు బెండ్ అనేది చూపించాను కదా మీకు. ఇప్పుడు కూడా చూసుకోండి ఒకసారి. మ్యాక్సిమం చాలా వరకు చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ కూడా బోర్డు బెండ్ అనేది తీయడం అయితే అయ్యింది. చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి. Thank you for watching. అలాగే మన వీడియోస్ నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends. Thank you very much.